రైతులందరికీ నమస్కారం. NMR agriculture YouTube channel స్వాగతం. మన ఛానల్ డైలీ మార్కెట్ ఇన్ఫర్మేషన్, వ్యవసాయ ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అందించబడుతుంది. కొత్తగా మొదటిసారి చూస్తున్న రైతులందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి తోటి రైతులు షేర్ చేయండి. సో ఈ నెల 10వ తారీఖు, 11, 12వ తారీఖు విధంగా గద్వాల, ఐజా, నంద్యాల అలాగే యొక్క కర్నూలు జిల్లాలు మిరప తోటలు ఎలా ఉన్నాయో నేను వీక్షించడానికి వెళ్ళడం జరుగుతుంది. సో ఈ యొక్క వీడియోలో చూసుకుంటే ప్రధానంగా మిర్చి ధరలు వస్తాయా రావా, అసలు ఏం జరుగుతుంది. సో మనం ప్రతి ఒక్కరు కూడా వేసినప్పటి నుంచి మిర్చి ఏ విధంగా ప్రతి ఒక్కరు కూడా జెన్యున్ కంటెంట్ అన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే మిర్చి ధరలు ఏ విధంగా నడవడం జరుగుతుంది, అసలు మధ్యప్రదేశ్, మహారాష్ట్ర నుంచి ఎంతవరకు అరైవల్స్ రావడం జరుగుతుంది, ఆంధ్ర తెలంగాణలో పంటల పరిస్థితి ఏ విధంగా ఉంది, సో రైతులందరూ కూడా ఏ విధమైనటువంటి ఆలోచనలో మిర్చి వేయాలా వేయకూడదా, అసలు వేసినటువంటి రైతులు ఏ ధోరణిలో ఉన్నారు, అలాగే ఎక్స్పోర్ట్లు ఏ విధంగా ఉన్నాయి. అంటే ఈ పండగలు రావటం తర్వాత మళ్ళీ దీపావళికి ఒక 5 నుంచి 6 రోజులు మార్వాడి వ్యాపారస్తులు అందరూ కూడా వెళ్ళిపోవడం జరుగుతుంది. సో ఈ విధంగా అసలు సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది, పంటల పరిస్థితి, అలాగే ఉన్నటువంటి నార్లు మిర్చి వేయాలనుకుంటే నార్లు ఏ విధంగా అవైలబిలిటీ ఉన్నాయి, అసలు వ్యాపారస్తులు ఏమనుకుంటున్నారు మార్కెట్ గురించి, ధరలు ఏ విధంగా పెరుగుతాయా తగ్గుతాయా, అలాగే ఆంధ్ర తెలంగాణలో ఏసీలలో ఏ విధమైనటువంటి నిల్వలు ఉన్నాయి, ఏ ఏ మార్కెట్కి ఎంత వస్తుంది సరుకు, ఎంతవరకు సేల్ అవ్వడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క పత్తి చూసుకున్నట్లయితే మన ఆంధ్ర తెలంగాణలో పత్తి ధర తక్కువగా ఉండడం వల్ల మహారాష్ట్ర వెళ్ళి మహారాష్ట్ర ఉన్నటువంటి లారీలు అలాగే ఇవన్నీ తీసుకొచ్చి మహారాష్ట్ర ఆదిలాబాద్లో ఎక్కువగా ఈ యొక్క ఆదిలాబాద్, నిర్మల్, వికారాబాద్, తాండూరు మార్కెట్లలో ఈ యొక్క ఈ లారీలు అలాగే ఆటోలు ఎక్కువ అయ్యి మధ్యప్రదేశ్కి వెళ్ళిపోయి అమ్ముకోవడం జరుగుతుంది. అలాగే మహారాష్ట్ర నాగ్పూర్, సోలాపూర్ మార్కెట్లో కూడా పత్తి రైతులు ఉన్నటువంటి అంటే మన దగ్గర 7,000 నడుస్తుంది, అక్కడ 8,000 9,000 నడవడం జరుగుతుంది. కాబట్టి అంతకుముందు వచ్చేసి ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ టెక్స్టైల్ కంపెనీలు కూడా బంగ్లాదేశ్లో ఉండడం జరుగుతుంది. ఈ బంగ్లాదేశ్ నుంచి అన్నీ కూడా ఇండియాకి రావడం వల్ల పత్తి కొంచెం చాలా వరకు గిరాకీ రావడం జరుగుతుంది. సో ఇంకా కూడా ఫర్దర్గా పత్తికి మంచి ధరలు గిరాకీ ఉండే అవకాశం అయితే ఫ్యూచర్లో మంచిగా కనపడడం జరుగుతుంది. ఎందుకంటే టెక్స్టైల్స్ అన్నీ కూడా మంచిగా మన ఇండియాలో ప్రధానంగా ఎలక్షన్లు అయిపోవడం వల్ల, అలాగే మళ్ళీ 5 years election ఉండడం జరుగుతుంది కాబట్టి అన్నీ కూడా మధ్యప్రదేశ్ అలాగే ఈ యొక్క ఆంధ్ర, తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక, ఒడిశా ఈ యొక్క రాష్ట్రాల నుంచి పత్తి ఎక్కువ ఎక్కువ మొత్తంలో పండడం జరుగుతుంది. ఇక్కడ నుంచి ఎక్కువగా గుజరాత్, సూరత్ ప్రాంతంలో ఎక్కువ టెక్స్టైల్ కంపెనీ తయారీకి అయితే వెళ్ళడం జరుగుతుంది. ఇది ఫర్దర్ పాయింట్. అలాగే ఇప్పుడు ఒక మిర్చి ధరలు చూసుకున్నట్లయితే సో మిర్చి ధరలు పెరుగుతాయా లేదా, మిర్చి ధరల గురించి రైతులందరిలో ఏసీలో పెట్టినటువంటి వ్యాపారస్తులు కానీ అందరూ కూడా ఆలోచిస్తున్నారు ధరలు ఏ విధంగా నడుస్తుంది. సో ఈ యొక్క విషయాలన్నీ కూడా ఈ యొక్క వీడియోలో డిస్కస్ చేద్దాం. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు దసరా కూడా రావడం జరుగుతుంది. ఏసీలు ఓపెన్ చేసి ఏదైతే జూన్ 11, 12 తారీఖులో మార్కెట్లు ఓపెన్ చేయడం జరిగిందో ప్రధానంగా 3 నుంచి 4 నెలలు అయితే మార్కెట్లు నడవడం జరుగుతుంది. ఈ యొక్క నడిచినటువంటి రోజులు చూసుకున్నట్లయితే 85 రోజుల వరకు అయితే మార్కెట్లు అన్నీ కూడా ఏసీల వద్ద కానీ మార్కెట్లలో కానీ అన్నీ చూసుకున్నట్లయితే ప్రధానంగా ఏసీలు ఓపెన్ చేయకముందు ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో 2 కోట్ల పైచిలుగ్గా స్టాకులు ఉండడం జరిగింది. సో రోజుకు వచ్చేసి 30,000, 40,000, గుంటూరు 60,000, 70,000 సేల్ అయినప్పటికి కూడా అయిన రోజు బాగానే అవుతుంది, ఆ కాని రోజు 30,000, 40,000 అవ్వడం జరుగుతుంది. ప్రధానంగా ఆసియాలో పెద్ద మార్కెట్ గుంటూరు కాబట్టి గుంటూరు నుంచే మనం వెళ్ళడం జరుగుతుంది. గుంటూరు చుట్టుపక్కల ఏసీలలో అక్టోబర్ 5వ తారీఖుకి ఉన్నటువంటి స్టాకులు చూసుకున్నట్టయితే 47 లక్షల వరకు అయితే ఏసీలో ఉండడం జరిగింది. కంపెనీల స్టాకులు అలాగే ఇతర స్టాకులు కలుపుకొని దాదాపుగా 55 నుంచి 60 లక్షల లోపులోనే గుంటూరు ఏసీలలో దాదాపు ఉన్నటువంటి 90 నుంచి 92 ఏసీలలో ఈ విధమైనటువంటి ఏసీలన్నీ కూడా కర్ణాటక రైతులందరూ కూడా ప్రధానంగా 5531 ఈ బ్యాడిగి రకాలన్నీ కూడా తీసుకొచ్చి కర్ణాటక రైతులందరూ కూడా మన గుంటూరులో పెట్టడం జరిగింది. అలాగే మనం <clears throat> తర్వాత ఈ యొక్క నడిపూడి, ఈ యొక్క చిలకలూరుపేట, పత్తిపాడు ఈ ప్రధానంగా ఇటు ఉన్నటువంటి ఏసీల్లో ప్రధానంగా 10 నుంచి 15 లక్షల వరకు అయితే ఇంటెలిజెన్స్ ఉన్నటువంటి రిపోర్ట్ వలన నేను చెప్పడం జరుగుతుందండి. 10 నుంచి 15 లక్షల వరకు అయితే ఇక్కడ స్టాక్ ఉండడం జరిగింది. అలాగే కర్నూలు, అనంతపురం, కడప, అలాగే ఈ యొక్క చెన్నూరు ఈ ప్రాంతాలలో చూసుకున్నట్టయితే దాదాపుగా 10 నుంచి 15 లక్షలు, 14 లక్షల లోపల అయితే స్టాకులు ఉండడం జరుగుతుంది. ఇక ఖమ్మం మార్కెట్, తెలంగాణ ఖమ్మం మార్కెట్ వెళ్దాం. ఖమ్మం మార్కెట్ వ్యాప్తంగా 12 లక్షల వరకు అయితే స్టాక్ ఉండడం జరిగింది. ఇక మనం వరంగల్ మార్కెట్కి వెళ్ళడం జరుగుతుంది. వరంగల్ మార్కెట్లో టోటల్గా 341 కానీ, ఈ యొక్క డబల్ హెచ్ వండర్ హట్ రకం కానీ, ఈ టమాటో రకాలు కానీ, ఈ ఉన్నటువంటి 5531 కావచ్చు, నెంబర్ 5 కావచ్చు, అలాగే ఈ యొక్క తేజ సెగ్మెంట్, ఆర్మూర్ క్లాసిక్ ఇలాంటి సెగ్మెంట్లు అన్నీ కూడా వరంగల్ మార్కెట్లో ఉండడం జరిగింది. వరంగల్ ఏసీలో ప్రధానంగా చూసుకున్నట్టయితే 15 లక్షల వరకు అయితే స్టాకు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వరంగల్ మార్కెట్కి రావడం జరుగుతుంది. 15 లక్షల వరకు అయితే అక్టోబర్ 5కి ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ అండి. అలాగే మన వత్సవాయి, అలాగే నందిగామ, అలాగే మధిర ఏసీలు ప్రధానంగా చూసుకున్నట్లయితే 15 లక్షల వరకు అయితే ఈ చుట్టుపక్కల 3 ఏసీలలో చూసుకున్నట్లయితే ఇక్కడ నుంచి దాదాపుగా మొత్తం కూడా 10 నుంచి 12 ఏసీలు ఉండడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్టయితే 10 లక్షల వరకు పైచిలుగా స్టాకు ఈ ఏసీలో ఉండడం జరిగింది. అలాగే తల్లాడ వెళ్దాం. తల్లాడ, అన్నారుగూడెం, వైరా ఈ యొక్క ప్రాంతాల్లో చూసుకున్నట్టయితే 3 లక్షల నుంచి 4 లక్షల వరకు అయితే ఈ యొక్క స్టాకులు ఉండడం జరిగింది. అలాగే మహబూబాబాద్, మైబాద్ అని అంటారు. మైబాద్ చూసుకున్నట్టయితే 5 నుంచి 6 లక్షల వరకు అయితే స్టాక్ ఉండడం జరిగింది. టోటల్గా ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఈ యొక్క ప్రాంతాలలో చూసుకున్నట్టయితే రైతులందరూ పండించిన ప్రధానంగా ఏసీలోకి ధరలు మంచిగా లేకపోవడం, ఈ యొక్క ధరల్లో చేంజెస్ రాకపోవడం వల్ల 10,000, 5,000, 6,000 నడిచి చాలామంది ఇబ్బంది పడి ఏసీలు పెట్టడం జరిగింది. సో నేను గత 3 సంవత్సరాల నుండి ప్రతి ఒక్కరు కూడా చెప్పడం జరుగుతుంది. ఏసీల వద్ద కొనుగోలు ఏ విధంగా ఉన్నాయి, మార్కెట్ ఏ విధంగా రావడం జరుగుతుంది, ఆర్డర్లు ఏ విధంగా ఉన్నాయి, ప్రతి ఒక్కరు కూడా నేను ప్రతి ఒక్కరు కూడా గత లాస్ట్ 3 ఇయర్స్ నుంచి కూడా చెప్పుకుంటూ రావడం జరిగింది. మన యొక్క అనాలిసిస్ అన్నీ కూడా 100% ట్రూ అవ్వకుండా రావడం జరుగుతుంది. ఎందుకంటే వ్యాపారస్తులతో, అలాగే సేట్లతో, అలాగే ఇంటెలిజెన్స్ని ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడుకొని ప్రతి ఒక్క కంటెంట్ ఇవ్వడం జరుగుతుంది. ప్రధానంగా ఇప్పుడు ఉన్నటువంటి ఏసీల్లో ఉన్నటువంటి మిర్చికి మార్కెట్ కొంచెం గిరాకీ రావాలంటే జరగవలసిన కారణాలు ప్రధానంగా చూసుకున్నట్లయితే ఆంధ్ర, తెలంగాణ రైతులందరూ కూడా ఇప్పుడు మొన్నటి వరకు అయితే 30 నుంచి 40% ఈ ఖమ్మం జిల్లా మహిబాద్ వరకు అయితే డ్యామేజ్ అవ్వడం జరిగింది. ఇది కూడా ఇంటెలిజెన్స్ కూడా, ఎందుకంటే వ్యాపారస్తులు అన్ని ఫ్యాక్టర్స్, ఆల్ ఫ్యాక్టర్స్ అండి. ఎందుకంటే ఒక బొబ్బర్ అనే కాదు, ఒక నల్లి అనే కాదు, ఏ విధమైన రైతు ఆలోచన ఏ విధంగా అనేది కూడా వాళ్ళన్నీ కూడా ఏసీల కింద కూర్చొని ప్రతి ఒక్కరు కూడా అనాలిసిస్ చేస్తారు. పంట పండి ఏ విధంగా ఉందా, లేకపోతే ఏ విధంగా ఉంది, సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తారు. చాలా మంది రైతులు అంటున్నారు విస్తీర్ణం తగ్గిపోతుంది, మిర్చి వేయట్లేదు, మిర్చి వేయట్లేదు. నేను చూస్తున్నా అండి, గత సంవత్సరం ఏ విధమైనటువంటి మిర్చి వేశారో ఆ విధమైనటువంటి మిర్చి వేస్తున్నారు. కొన్ని చోట్ల కొంచెం తగ్గించినప్పటికి కూడా కొన్ని చోట్ల పెంచి కొంచెం సరిపోను గత సంవత్సరంతో పోల్చుకుంటే ఆ విధమైనటువంటి వెళ్ళడం జరుగుతుంది. అలాగే ఉన్నటువంటి గిరాకీకి సంబంధించి చూసుకున్నట్లయితే ప్రధానంగా మధ్యప్రదేశ్ యొక్క బేడియా మార్కెట్కి వారానికి 1,00,000 సరుకు రావాలండి. కానీ వారానికి 5,000 బస్తాలు కూడా అక్కడ రావడం లేదు. ప్రధాన కారణం ఈ యొక్క వర్షాల కారణం. అలాగే వాళ్ళకి చాలా వరకు పంట డ్యామేజ్ అవడం వల్ల ఇతర పంటల వైపు వాళ్ళు వేయడం జరుగుతుంది. ఎందుకంటే ప్రధానంగా ఈ యొక్క సోయాబీను, అలాగే జీలకర్ర అంటారు, ఈ యొక్క జీలకర్ర సాగు వైపు అయితే వాళ్ళు ఎక్కువగా చూడడం జరుగుతుంది. సో అనుకున్నంత స్థాయిలో అయితే అరైవల్స్ రావడం లేదు. అలాగే ఈ యొక్క బ్యాడిగి రకాలు మెయిన్గా మార్కెట్ దిగడానికి కారణం చూసుకుంటే గుజరాత్, ఈ యొక్క గోండ్వాన్ జిల్లా, అలాగే ఉత్తరాఖండ్ కొన్ని ప్రాంతాలలో ఈ యొక్క బ్యాడిగి రకాలు ఎక్కువగా రేట్లు 40-50 వేలు ఉన్నాయని అందరూ కూడా వాళ్ళు ప్రతి సంవత్సరం వరి, పత్తి, మొక్కజొన్న, అలాగే ఈ చిక్కుడు, కాయగూరకాయలు ఇవన్నీ వేస్తారు. ఈ సంవత్సరం కొంచెం మిర్చి వేద్దామని వేశారు. వాళ్ళు నవంబర్లో వేస్తారని నవంబర్ వేస్తే మార్చిలోకి మార్కెట్ వస్తుంది వాళ్ళకి. మార్చిలో నుంచి వాళ్ళకి కొనుగోలు చేయడం జరుగుతుంది. సో ఇది కారణాల వల్ల ఈ యొక్క బ్యాడిగి రకాలకి ధరలు చాలా వరకు అయితే కోతకు గురి కావడం జరిగింది. సో ప్రధానంగా ఈ యొక్క రాష్ట్రాలలో ఎరైవల్స్ అయితే అనుకున్నంత స్థాయిలో రావడం లేదు. అలాగే ఇప్పుడు అన్నీ కూడా ఏదైతే ఉల్లి ఆంక్షలు విధించడం కానీ అన్నిటి మీద మన భారత విదేశీ ఈ యొక్క అంతర్జాతీయ వ్యవహారాలు ఏదైతే ఉన్నాయో అన్నిటి మీద కూడా ఆంక్షలు తీసేసి ఎక్స్పోర్ట్లకి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. సో మరి ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులు మార్కెట్ని తొక్కేస్తున్నారా, లేకపోతే మార్కెట్లకి ఏ విధంగా రాకుండా ఆపుతున్నారా అనే విషయాలు కూడా ఇందులో చాలా వరకు జరగడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళకి 1000 నుంచి 2000 1000 నుంచి 2000 మార్జిన్ లేనిది వాళ్ళు వ్యాపారాలు అయితే చేయ అవకాశం లేదు. ఎందుకంటే టోల్గేట్ ఛార్జీలు కావచ్చు, రవాణా, ట్రాన్స్పోర్ట్ వీటన్నిటికి కూడా ఆధారంగా వేసుకొని ఉన్నటువంటి బీహార్ సీట్లు కావచ్చు, ఈ యొక్క మార్వాడి వ్యాపారస్తులు కావచ్చు, గుజరాత్ కొలంబో పార్టీలు కావచ్చు, అలాగే ఈ యొక్క మయన్మార్ ఇలాంటి ఏదైతే అన్ని పార్టీలు అన్నీ కూడా మార్కెట్ డిసైడింగ్ చేసుకొని ఈ విధంగా వాళ్ళు ముందుకు వెళ్ళడం జరుగుతుంది. గత నేను యూట్యూబ్ పెట్టిన కాడ నుంచి గత 2 సంవత్సరాలు చూసుకుంటే ఒక సంవత్సరం బాగా విస్తీర్ణం వేసి తోటలో 8,000 9,000 మార్కెట్ వస్తే చాలా మంది అనుకున్నారు రాలేదు రాలేదు. ఒక్కసారి నల్లి దగలంలోనే మార్కెట్ డబుల్ అయింది. 9,000 నడిచేది 18,000కి వెళ్ళిపోయింది ఒకే ఒక్క 2 డేస్లోనే. అలాగే 17,000 18,000 ఏదైతే మార్కెట్ నడిచిందో రాదులే ఇంకా రేటు వదిలేద్దాంలే, దీపావళి దాటిపోయింది, కొత్త పంట వస్తుంది, కొత్త పంట కూడా మళ్ళీ వచ్చే అవకాశం ఉందని చాలామంది అందరూ కూడా ఆలోచించారు. కానీ ఆ మూమెంట్లో మార్కెట్ 30,000 నెంబర్ 5 కావచ్చు, సూపర్ 10 కావచ్చు, ఆరుమూరు కూడా 26,000 పైచిలుకు అమ్మింది. నేను కూడా చాలా మంది రైతులందరూ కూడా మన ఛానల్ చూస్తున్న అందరు రైతులు కూడా చాలా మంది అమ్మారండి. అలాగే మార్కెట్ డిసైడింగ్ ఫ్యాక్టర్ ఎవరు ఎప్పటికీ డిసైడ్ చేయలేరు. ఈ ఇప్పుడున్న కొత్త పంట వస్తుంది, అయిపోయింది, రేట్లు అయిపోయినాయి, ఏదో జరుగుతుంది అనుకోకూడదు. ఇది మొత్తం కూడా ఇంటర్నేషనల్ బేస్డ్ మార్కెట్. ఒకటి ఆలోచించండి అండి, ధర వస్తుందంటేనే అంటే చాలా మంది రైతులు అనుకుంటారు రేట్లు పెరిగితే అదే ఏసీ ఆయన కొనుక్కొని ఒక 10,000 కాదు 20,000 బస్తా వేసుకుంటాడు. ఆయనకే తెలియదు ఎవరికి ఇది ఇంటర్నేషనల్ బేస్డ్ మార్కెట్. ఇది ఓన్లీ ఫర్ డిసైడింగ్ ఫ్యాక్టర్. ఎందుకంటే నేను ప్రతి ఒక్క రైతుకి మనకు తెలియజేయడం కోసం ఎక్స్పోర్ట్ల ఆధారంగా కానీ, అలాగే ఇంటర్నేషనల్ ఎక్స్పోర్ట్లు ఏ విధంగా ఉన్నాయి, మన మార్కెట్లో మూమెంట్లు ఏ విధంగా కొనసాగుతున్నాయి, ఆర్డర్లు వస్తే 2-3 రోజుల్లో మాకు మూమెంట్ అర్థమవుతుందండి ఎట్లుందని పరిస్థితి. మొన్న వాన పడిన తర్వాత మూమెంట్గా అసలు ఏ మార్కెట్లో అయినా సేల్స్ విపరీతంగా జరిగాయి. మళ్ళీ కూడా కొంచెం స్లోగా మళ్ళీ రైతులందరూ కూడా ఒక మళ్ళీ ఏదో ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడే నల్లి తగిలింది, పంట పండే పరిస్థితి ఏదన్నా ఉందా, లేకపోతే అతివృష్టి అనావృష్టి యొక్క వర్షాలు ఎక్కువగా ఉండడం జరిగింది. వర్షాలు పడితే మార్కెట్ ఎవరు వల్ల కూడా కాదండి ఆపడం. ఎందుకంటే ఒక వర్షాలు పడితే ఎందుకంటే పంట పండించే రైతుకి తెలుస్తుంది. ఎందుకంటే ఒక్కసారి వానబడి డ్యామేజ్ అయిందంటే మళ్ళీ దాన్ని లేపటానికి 2 నుంచి 3 నెలలు పడుతుందండి. ఎందుకంటే 60-70 రోజుల మొక్కని వానబడి చచ్చిపోవడం కానీ లేకపోతే కొట్టుకొని పోవడం కానీ ఇలాంటివి జరిగితే ఎవరి వల్ల కాదు. ఎందుకంటే మళ్ళీ కల్టివేషన్ చేసే అవకాశం లేదు. మళ్ళీ మూవ్మెంట్ చేయాలంటే 4-5 వేలు గిరాకీ చేస్తే మళ్ళీ రైతులందరూ కూడా ఒకే ఎట్ ఏ టైమ్గా ఒకే విధంగా మళ్ళీ ఫామ్లోకి వస్తారని ఆ ఇంటెలిజెన్స్ ఆ విధంగా ఆలోచిస్తారు. అన్ని విషయాలు రైతులకు చెప్పకూడదు, అయినప్పటికీ కూడా ఇండైరెక్ట్గా చెప్తున్నాను. ఈ రైతులు ఈ అన్ని విషయాలు గుర్తుంచుకోండి, ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ఆంధ్ర తెలంగాణలో పంట వచ్చే చూసుకున్నట్టయితే దాదాపుగా 2 నుంచి 2.5 నెలలు అయితే పట్టే అవకాశం ఉంది. కర్నూలు అలాగే ఈ యొక్క గద్వాల్ వెరైటీస్ వచ్చే అవకాశం ఉంది. వాళ్ళు 10 క్వింటాల నుంచి 12 క్వింటాలే అండి. తర్వాత మళ్ళీ వేరేవి వేసుకుంటారు, అవి కూడా అంత గిరాకీ ఉండే అవకాశం లేదు. అది చాలా ఎందుకంటే తాలుగా అయ్యే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే వర్షాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళకు కూడా తాలుగా వచ్చే అవకాశం అయితే ఉంది. ఈ విధంగా కొనసాగుతుంది. సో మార్కెట్లో ధరలు కారణాలు చేంజెస్ రావాలంటే ప్రధానంగా ఎక్స్పోర్ట్లు అయితే అన్ని దేశాలకు కూడా ఎక్స్పోర్ట్లు మూమెంట్గా అందుకున్నాయి. అలాగే వ్యాపారస్తులు కూడా ఆలోచిస్తున్నారు ఏ విధమైనటువంటి సిచ్యువేషన్ ఏ విధంగా వెళ్ళాలి, ప్రతి ఒక్కరు కూడా దాంట్లో ఉన్నారు. అలాగే ఉన్నటువంటి సరుకు మొత్తం కూడా వాళ్ళ చేతిలోకి వెళ్ళే అవకాశం ఉంటే ఆ విధంగా ముందుకు మార్కెట్ తీసుకొని వెళ్ళే అవకాశం అయితే ఉంది. తర్వాత వచ్చేసి ఈ యొక్క తేజాలు కానీ, ఆర్మూర్ 341 క్లాసిక్ నెంబర్ 5, అలాగే ఈ భద్రాచలం క్వాలిటీస్, కర్నూలు దేవనూరు డీలక్స్లు, ఈ ప్రధానంగా ఆంధ్ర తెలంగాణలో కర్ణాటకలో ప్రధానంగా పండే సరుకు ఇదే మార్కెట్లో ఏసీల్లో ఎక్కువగా పెరగడం జరుగుతుంది. తేజ కూడా ఈ యొక్క పంట ఈ యొక్క సెలవులు ఏదైతే కారణంగా ఉందో దానికి వ్యాపారస్తులు అందరూ కూడా ఎక్కడికక్కడ ఉన్నారు కాబట్టి ఒక 2 ఒక 500 ఏదైతే ఉందో గిరాకీ చేసిన సరుకు మొత్తం కూడా మళ్ళీ తగ్గించి మళ్ళీ జెండా పాట కూడా కొంచెం డౌన్గా నడవడం జరుగుతుంది. వ్యాపారస్తులందరూ కూడా మార్కెట్లో లేరండి. అందరూ కూడా పండగలకి వాటికి అందరూ వెళ్ళిపోవడం జరిగింది. ఉన్నటువంటి 4-5 వ్యాపారస్తులే కొనుగోలుకి ముందుకు రావడం జరుగుతుంది. ఏసీలో చాలా మంది రైతులందరూ కూడా శాంపిల్స్ తీయట్లేదండి. ప్రధానంగా రైతులు ఎవరైతే అవసరం పంట అవసరాలు ఉండొచ్చు, లేకపోతే పిల్లగాళ్ళ చదువులు కానీ ఏదైనా అవసరాలు ఉంటేనే అమ్మడానికి మొగ్గు చూపుతున్నారు. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో నేను చేలో తిరుగుతుంటే నాకు బొబ్బలు లెగుస్తున్నాయండి. ఆ విధంగా ఎండ తీస్తుంది, ఆ విధంగా మళ్ళీ మళ్ళీ మబ్బు పట్టుకొని వచ్చింది, వాన పడే అవకాశం ఉంది. ఈ విధంగా ఏదైనా కానీ రైతు పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. మార్కెట్ రైతుకి గిరాకీ ఉండాలంటే, గిట్టుబాటు ధర కావాలంటే 25,000 కింటా అమ్మితేనే రైతు గిట్టుబాటు అయ్యే అవకాశం. ఎందుకంటే నేను ఏదో ఉద్దికి చెప్పట్లేదండి, నేను ఒక రైతు బిడ్డను కాబట్టి. ముందుగా చూసుకుంటే మందు కట్టలు కానీ, లేకపోతే ఈ యొక్క కోత కూలి ఖర్చులు ఇప్పుడు 25,000 అమ్మినా కానీ 18,000 రైతుకి చేతికి వస్తాయండి. 7,000 కోత కూలికి పోతాయి. 18,000 కౌళ్ళు, నీళ్లు, మందు కట్టలు ఇవన్నీ లెక్క వేసుకొని రైతుకి మిగిలేది ఏమీ ఉండదండి. ఎందుకంటే ఇంత గిరాకీ నడిచినప్పుడు మాత్రమే రైతు కొంచెం హ్యాపీగా ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. ఈ ఆధారంగా అయితే సిచ్యువేషన్ అయితే ఉండడం జరిగింది. ఉంటానండి. కొత్తగా చూస్తున్న రైతులందరూ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తూ రైతులు షేర్ చేయండి అండి. సో మార్కెట్ గురించి ఎవరు రైతులందరూ కూడా ఇబ్బంది పడే అవకాశం లేదు. సో ఫర్దర్గా సిచ్యువేషన్లు అన్నీ కూడా అనుకూలించే అవకాశం అయితే ఉంది. ఎవరు ఇబ్బంది పడే అవకాశం లేదు. సో ఈ తుఫాన్లు, ఈ యొక్క ప్రకృతి వైపరీత్యాలు ఈ మిర్చి మీద ఎక్కువగా తెగుళ్ళు రావడం జరుగుతుంది కాబట్టి ఏ విధమైనటువంటి ఎటు మార్కెట్ వెళ్తుందో further wait and see. Bye అండి.